బాగుందా? ఇగో అయితే చూడు బాగుందా? కిందకి చూడమ్మా,
హాయ్, ఎలా ఉంది?
చాలా బాగుంది కదా
ఈ పళ్ళు మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇదేం ఫ్రూట్ అంటారో చేయండి, కామెంట్ చేయండి.
Dragon fruit.
Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, వెళ్ళక ముందు మన ఛానల్ కొత్తగా చేసిన సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి.
హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇప్పుడైతే బయటికి వెళ్తున్నాము. అది ఎక్కడికంటే చూడండి, స్టాండ్ పట్టుకుంది అంటే మీకు అర్థమై ఉంటుంది వీళ్ళు ఎక్కడికో రీల్స్ చేయడానికి వెళ్తున్నారని. బయటికి వెళ్తున్నాము, కొంచెం అవకాశం దొరికింది ఈరోజు, అందుకే బయటికి వెళ్తున్నాం. బాయ్.
చాలా రోజుల నుంచి వెళ్ళలేదండి, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాలి కానీ కుదిరింది కూడా వెళ్ళాలనుకున్నాము. ఇంకా సడన్గా ఇప్పుడైతే వెళ్తున్నాము. ఇంకా వీడియో అయితే చూసేయండి, అక్కడ ఉంటుంది మంచి లొకేషన్ అయితే చూపిస్తాను. Please like and subscribe. Bye bye. చూసేయండి వీడియో. రాతల్లి అంతే కదండి. మొబైల్ రెండు, మీ మొబైల్
నాది నా మొబైల్ నా జేబులో ఉంది చూడు.
వాటరు వచ్చిన దగ్గరే నేను మామూలుగా అడుగుతున్నా కాదా?
కాదు కాదు, షూ వేసుకొని చెప్పలేసు
కొంచెం గాజులు ఎక్కువ వేసుకోవాలంటే బాగుందా?
వద్దు.
కొంచెం నిండుగా ఉంటే బాగుందా? ఫ్రెండ్స్, ఇది లంచ్ టైము. మేము మళ్ళీ ఒక టూ అవర్స్లో వచ్చేయాలి, పిల్లలు కూడా వచ్చేస్తారు కాబట్టి. నేను షూ వేసుకుంటున్నాను తల్లి, వెళ్ళేటప్పుడు అవే పట్టుకెళ్తాం కాబట్టి. మీరు అవేనా?
మరి కొత్త కదా మీకు. హాయ్,
హాయ్, టైం ఎంత అయిందండి? టూ థర్టీయా?
టూ థర్టీ అయిపోయిందా?
అంటే టూ ట్వంటీ అయ్యింది.
ఫోర్ థర్టీ కదా మనం వచ్చి వద్దా? పిల్లలు వచ్చేస్తుంది,
వచ్చేయగలమా?
వచ్చి కదా మన దగ్గర. కాకపోతే మనం వెళ్ళి ఒక రెండు మూడు వీడియోలు మంచివి.
అంతే అంతే.
బాగుందా? ఇగో అయితే చూడు బాగుందా? కిందకి చూడమ్మా అన్న, కిందకి చూడు. అటు ఇటు ముళ్ళులో దిగిపోతానవా? తుప్పల్లో ముళ్ళుల్లో దిగిపోతా.
ఫ్రెండ్స్, ఇప్పుడు రీల్స్ చేయడానికని వచ్చామని చెప్పాను కదా మనది ఎక్కువ దూరం అయితే వెళ్ళట్లేదు. ఇక్కడ లొకేషన్స్ బాగుంటాయండి, చాలా చాలా బాగుంటాయి. పచ్చని గార్డెన్ ఎక్కువ ఎస్కోట్లో. అంటే ఇప్పుడు మనకి అరకు
అరకు అరకు ఏరియా కాబట్టి మంచి లొకేషన్స్ చాలా బాగుంటాయి.
అరకు
లొకేషన్ చూడండి. ఏముంటుందా, తెంపకూడదు ఎటు.
ఫ్రెండ్స్, ఇవి ఈ పళ్ళు మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇదేం ఫ్రూట్ అంటారో చేయండి, కామెంట్ చేయండి.
డ్రాగన్ ఫ్రూట్
పడిపోయింది, పర్వాలేదా?
పర్లేదు. షార్ట్ తీస్తావా? షార్ట్
పెట్టు.
ఇది ఇంకా పట్టు పట్టు కొట్టుకుంటాను, ఇంకా లాక్ వేయలేదు వీటికి. ఎవరున్నారంటవా? భలే ఉంది,
హాయ్, ఎలా ఉంది?
చాలా బాగుంది కదా. ఏమి ఎవరున్నారు మనకెందుకు, బాగుంది చిన్న రూమ్ లాగా.
అక్కడి నుంచి టైర్డ్ అయిపోయి వచ్చినా సరే నాకైతే వంటగదిలో పని అయితే తప్పదు కదా. అయితే ఫస్ట్ అయితే నేను చట్నీ అయితే చేసేసుకున్నానండి. ఆ తర్వాత పెసరట్లు వేస్తున్నాను, ప్లేన్ అట్లు వేస్తున్నానండి. పప్పు ముందే నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు పెసరట్లు వేయడానికి ఫస్ట్ నేను ఏం చేశానంటే పచ్చిమిర్చి అండ్ ఉప్పు వేసుకుని మిక్సీ చేసుకున్నాను. ప్లేన్ అట్లు వేస్తున్నాను కాబట్టి, ప్లేన్ అట్లు కాకపోతే నార్మల్ అయితే ఉల్లిపాయ అండ్ పచ్చిమిర్చి అల్లం అన్నీ వేసుకొని అలా కూడా చేసుకోవచ్చు. నేను కొంచెం పలాచగా అంటే అట్లాగా వేస్తున్నాను, అంటే దోశల టైప్లోని. ఈ చట్నీ వేసుకొని ముంచుకొని తింటే సూపర్గా ఉంటుందండి, నాకు చాలా ఇష్టం. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చందు గారికి నాకు ఈ పెసరట్లు వేశాను. సాయికి విద్యకి ఇడ్లీ అయితే పెట్టాను. వాళ్ళు కొంచెం ఇడ్లీ ఇంట్రెస్ట్గా అయితే తింటారు, అది కూడా స్మూత్గా ఉండాలి. సాయి అన్నారు నాకు కూడా ఒక అట్టు వేయ మమ్మీ అనేసి అన్నారు, తనకి కూడా ఇంకా వేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. garden కూడా మంచి లొకేషన్ చూపించాను, పచ్చగా ఉన్న garden కూడా మీతో నేను షేర్ చేసుకున్నాను కదా. అది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇంతగా నన్ను మంచిగా సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. నాకు ఎంత తక్కువ వ్యూస్ వచ్చినా ఎంత ఎక్కువ వ్యూస్ వచ్చినా నేను వాటి గురించి అయితే పట్టించుకోవట్లేదండి. అందరూ అభిమానం ఉంటే చాలని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఏదో ఒక రోజు నేను సక్సెస్ అవ్వడం ఖాయం కాబట్టి అదంతా నేను పక్కన పెట్టేసి వీడియోస్ అయితే మంచిగా పోస్ట్ చేయడానికైనా సరే నేను దాని మీద ఎక్కువ దృష్టి అయితే పెట్టి వీడియోస్ అయితే చేస్తున్నాను. అందరూ ఎంకరేజ్ చేయండి. నా ఐటమే నేను క్లీన్గా చేసేసుకుంటున్నాను గ్యాస్ అండి. అది ఫ్రెండ్స్ ఈరోజు video. Bye bye. Please. Hi friends, ఈరోజు మన టిఫిన్ ఏంటో చూసాయండి. ఫస్ట్ ఇడ్లీ, నెక్స్ట్ పెసరట్టు అండ్ పెసర రుబ్బు, చట్నీ చిక్కగా ఉండాలంట. ఇదిగోండి ఈ పెసరట్టు, దీని మీద క్యారెట్ కూడా వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఈరోజు ఇది short. Please like and subscribe. Bye bye.